మేడం నమస్తే అండి. అసలు నేడు పింఛన్ విషయంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. 200 పింఛన్ ఇప్పుడు ఈరోజు మా ప్రభుత్వం 3000 పింఛన్ చేసి ప్రతి ఇంటికి కూడా ఫస్ట్ తారీఖున అందిస్తుంది వాలంటీర్ల చేత అని చెప్పి మాట్లాడుతున్నారు. సో పింఛన్ మీద అసలు ఎవరు పెంచారు, ఏం చెప్తారు, ఏంటి?
ఏమండి, 200 పింఛన్ని 1000 రూపాయలు చేశారు చంద్రబాబు గారు 2014లో గెలిచిన తర్వాత. తర్వాత ఒకేసారి మళ్ళీ 1000 రూపాయలు పెంచారు, 2000 చేశారు. ఎవరు ఎక్కువ పెంచారండి? 5 సంవత్సరాలకి ఈయన 250 250, 5 సంవత్సరాలు 4 సంవత్సరాలకి సంవత్సరానికి 250 పెంచుకుంటా వచ్చాడు. అది ఎక్కువ ఇది ఎక్కువ. 200 ఒకేసారి 2000 చేసిన 1000 రూపాయలు చేసిన ఆయన ఎక్కువ, ఈయన ఎక్కువ పెంచినట్ట? ఈయన అన్నీ డామ్డాములు వేసుకోవటానికే కదండి అవి వచ్చి, మీకు అర్థమవుతుంది కదా. అలాగే ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వటం అనేది, వాలంటీర్లు తీసేస్తారనేది ఇదంతా ఒట్టి మాట. మాకు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి ఏం చెప్తున్నారు, ఎవరిని తీసేది ఉండవు అమ్మ, ఇప్పుడు ఎలా వెళ్ళి ఇస్తున్నారో అలాగే ఇస్తారు. ఇప్పుడు ఇంటింటికి ఎవడిస్తున్నాడండి? సందులోకి రమ్మంటారు, ఓ సందులో నుంచో పెడతారు వాలంటీర్లు వచ్చి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడికి రమ్మంటే, వాళ్ళ కొంపకు రమ్మంటే అక్కడికి వెళ్ళాలి, రోడ్డు మీదకి రమ్మంటే రోడ్డు మీదకి వెళ్ళాలి. పేరు మాత్రం ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తున్నాం. ఎవరో మంచాల్లో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారేమోలేండి, పెద్దవాళ్ళకి.
అదే.
మామూలుగా అయితే ఎవరికి ఇవ్వట్లేదు. ఎక్కడ వెళ్ళినా బయటికి రమ్మనే అడుగుతున్నారు. ఈరోజు కూడా ఎంతమందిని చూశాను నేను దేవీనగర్లో, బయటికి రండి, అక్కడికి రండి, సందులో నుంచుంటాం, అక్కడికి రండి, 4వ రోడ్డుకి రండి, 5వ రోడ్డుకి రండి అని. మరి చెప్పుకోవటానికేనండి ఇవన్నీ. అలాగే వాలంటీర్లు తీయటం అనేది లేదండి. ఇప్పుడు ఎలా నిజంగా ఇస్తున్నారో అలాగే ఇస్తారు రేపు కూడా.
అదే.
వాళ్ళకి ఏదోటి జాబులు తీసేయటం అనే మాట అబద్ధం, అది మాత్రం.
అంటే ఇప్పటికే మేము 175 సీట్లు గెలవడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి అందుకే సిద్ధం అని ఫ్లెక్సీలు పెడుతున్నాము. వీళ్ళకి దమ్ముందా TDP కి కానీ జనసేనకి కానీ పోటీ చేయడానికి అని సవాల్ చేస్తున్నారు.
అసలు ఇప్పుడు ఆయనకి ఏంటండి, ఏముందండి ఆయనకి? ఉందా దమ్ము అనేది? ఆయనకి లేదు కాబట్టి ఎంతసేపు 175 175 175 అని చెప్పుకుంటామే కదండి. అంటే నువ్వేం చేస్తున్నావు అసలు? మాకే అనుమానంగా ఉంది. నువ్వు ఈ దొంగ ఓట్లు పెడుతున్నావా, లేకపోతే ఏం చేస్తున్నావా అసలు? ఓట్లు తీసేస్తున్నావా? చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు మీ వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తున్నావా? చాలా సార్లు ఆ ఆధార్ కార్డులు కూడా కొట్టించారు దొంగ ఓట్లు. ఏం చేస్తున్నావు? మాకే అనుమానంగా ఉంది. నువ్వు అసలు ఎలా గెలుస్తావు? వేసేవాళ్ళు ఎవరున్నారు?
అదే.
ఏమండి, ఒక్క ఆడవాళ్ళు కూడా వేయటానికి సిద్ధంగా లేరండి. ఏమి నువ్వు మంచి చేసావని ఇప్పుడు వరకు చేసిన మంచి పని ఒక్కటి నువ్వు చెప్పగలుగుతావా? ప్రెస్ మీట్ పెట్టగలుగుతావా? మేము లేడీస్ మా అడుగుతాం, మాకు మీరు సమాధానం చెప్పగలరా? ఒక్కటి నేను ఇది చేశాను అని. కానీ మీరు రావట్లేదే, ఎప్పుడు పెట్టట్లేదే. అసలు మేము ముఖ్యమంత్రి ఆయన ఉన్నాడనే మాట మర్చిపోయామయ్యా.
అదే. అంటే ఇక్కడ మీ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని కూడా అధికార పార్టీ ఇవ్వడం చూస్తున్నాం మనం. ఆయన సవాళ్ళు చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడుకి కానీ లోకేష్కి కానీ జగన్ విమర్శించే అర్హత లేదు, ఈసారి సెంట్రల్ నియోజకవర్గం గెలిచి నేను గిఫ్ట్గా ఇస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఆయన ఎందుకు చేస్తారండి? ఇప్పుడు అక్కడ పనికిరాంది ఇక్కడ పనికి వస్తుందా ఏదైనా కూడా? ఆయన ఏరియాలో, సొంత ఏరియాలో అక్కడ ఆయనకు ఒక ఓటు పడదని తెలిసి ఆయన పీకి పారేశారు. ఎవరినో వాళ్ళని ఇష్టమైన వాళ్ళు పెట్టుకున్నారు. మరి నాకు ఎక్కడో చోట కావాలి కదా అని ఈయన ఏడుస్తుంటే తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పడేశారు. మా బోండా ఉమా గారి ముందు ఎవడండి నిలబడేది? ఎంత పెద్ద ఆయన, ఆయనకేమన్నా అంత పోని అంత గుడ్ నేమ్ ఏమన్నా ఉందా?
ఎండు సింహాలు అమ్ముకుంటివి, కొబ్బరి చెప్పలు అమ్ముకుంటివి, అందరి దగ్గర లంచాలు తీసుకుంటివి, షాపుల వాళ్ళ దగ్గర. నీకున్నాయన్నీ బ్యాడే కదా అక్కడ. అందుకే నీకు ఓట్లు పడవని ఆ జగన్ గారు తీసుకొచ్చి ఈ సెంట్రల్ నియోజకవర్గంలో నుంచోబెట్టారు నిన్ను.
అదే.
ఈ రోజు నీ వెనకాల 10 మంది ఉన్నారా? నీ వెనకాల వచ్చే నలుగురు ఐదుగురు రోజుకు 2000 3000 ఇచ్చి తీసుకెళ్తున్నావు నువ్వు. ఎవరండి ఇంకా అనేది? ఒక ఆడాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మాకేదన్నా పెట్టండి, తెలుగు మహిళలు ఎంతమంది హాజరవుతారో మీకు రమ్మనండి, మెసేజ్ పెట్టి డ్వాక్రా వాళ్ళు మీరు ముగ్గురు రావాలి, నలుగురు రావాలి అని చెప్పి నిన్న కూడా ఫోన్లండి మాకు. ఎందుకు వెళ్ళాలి మేము? ఏం చేసావని వెళ్ళాలి? మాకేమన్నా రుణమాఫీలు చేసావా? నువ్వు చెప్పింది అమరావతి కట్టావా? ఏమి లేదు కదండి, అన్ని రకాలుగా నాశనం అయిపోయాం కదా. నువ్వు ఓ చేత్తో బాగు చేస్తూ ఓ చేత్తో మంచి చేస్తే అందరూ నిన్ను ఇంకా 175 ఏంటి ఇంకా ఎక్కువ ఉన్నా కూడా గెలిపించేవాళ్ళం. ఇప్పుడైతే ఈ రోజైతే ఆ సీన్ లేదమ్మా వాళ్ళు చెప్పుకోవటానికేను.
అంటే ఒక కులాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చాడు చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ నుంచి కూడా. ఈరోజు పేదవాడికి నేను ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాను. 99% హామీలు పూర్తి చేస్తున్నాను.
ఏమండి అట్లా అబద్ధాలు చెప్పి చేసిన మంచి చెప్పుకోలేకపోయారు ఈ తెలుగుదేశం వాళ్ళు. చేసిన మంచిని చెప్పుకోలేకపోయారు. ఎన్ని మంచి చేశాడో బాబు గారు ఇక్కడ చెప్పలా. ఆడు ప్రతిదీ అబద్ధం చెప్పుకుంటూ వచ్చి ఆ రోజు అట్టగే 38 మంది అంతమంది డిఎస్పీలు ఉన్నారు, అంతా కమ్మవాళ్ళే అది ఇదని చెప్పి పుకార్లు పుట్టించి అందరిలో ఒక అనుమానం అనేది బీజం నాటాడు. అసలు చేస్తున్నది ఈయనే కదమ్మా. ఇప్పుడు పరిపాలిస్తుంది ఎవరు? ఎక్కడ చూసినా వాళ్ళే, కాలేజీల్లో చూసినా వాళ్ళే, నీ చుట్టూ చూసినా వాళ్ళే, సలహాదారులు వాళ్ళే. అసలు ఇంకొకళ్ళకి ఇంకో క్యాస్ట్ అనే వాళ్ళని నువ్వు బతకనిస్తున్నావా? ఇంకొకళ్ళని ఒక ఇది నిలబెడుతున్నావా? అన్ని విధాలుగా నాశనం చేసి పెట్టి ఎదురు వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఆడవటం ఆయన జాతనైన విద్య అది ఒక్కటేనండి.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ తన అభ్యర్థులను ప్రకటించుకోలేని స్థితిలో ఉన్నారు. ఈరోజు భయపడుతున్నారు, మేము ఎమ్మెల్యేలు మారుస్తుంటే ఉలిక్కి పడుతున్నారు అని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
అది అది ఇప్పుడు ఆయన కనీసం డబ్బులు ఇచ్చినా కూడా పోటీ చేసేవాళ్ళు మనుషులు దొరకట్లా. వీళ్ళు ఒక్క నిమిషం పట్టదండి ప్రకటించడానికి. చంద్రబాబు గారు ఇంకా టైం ఉంది కాబట్టి మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం అంటే అశ్రద్ధ చేస్తున్నారు. వాళ్ళు కొక్కోలు ఉన్నారు మాకు వెంటనే రావటానికి కూడా. అది ఈయనకు అర్థం కావట్లే. ఈయనకు డబ్బులు నేను కోటి రూపాయలు ఇచ్చి 2 కోట్లు ఇచ్చి నేను డబ్బులు తీసుకుంటా, నువ్వు మేము పోటీ చేయన్నా నేను చేయనని పారిపోతున్నారు. ఇంక నువ్వు ఏం మాట్లాడతావు, ఎలా మాట్లాడుతున్నావు? స్టార్ కాంపెయిన్లని అయ్యని అని ఏవో పిచ్చివాగుడు కూడా వాగుతున్నావు. నీకున్న కాంపెయిన్లు అందరూ ఎవరు? దొంగలు, రౌడీలు, దోసుకునేవాళ్ళు, ఇసుక అమ్ముకునేవాళ్ళు, మైనింగ్ అమ్ముకునేవాళ్ళు, ఈ విధమైన బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు ఇవి మాత్రం జగన్ గారి గవర్నమెంట్లో ఫుల్గా ఉన్నాయండి.
అదే.
మరి తెలుగుదేశం దగ్గర ఏమున్నాయి? ఇవేం లేవు కదా. అందుకని చెప్పి ఇప్పుడు ఏదో విధంగా మమ్మల్ని బ్లేమ్ చేయాలి కాబట్టి వీళ్ళందరి దగ్గర ఇది చేయాలి కాబట్టి చేస్తున్నారు.
అంటే ఈరోజు ఎన్నికలు అనేవి ఇంకా 2 నెలలు ఉన్నాయి. మద్యం తీసేసి మీ దగ్గర ఓట్లు అడగడానికి వస్తానని చెప్పి కూడా మా హామీ ఇచ్చారు. మరి ఎంతవరకు నెరవేర్చారంట?
మరి ఇప్పుడు వరకు ఒకటి నేను ఆయన చెప్పింది చేసింది లేదు కదమ్మా. రమ్మనండి, చెప్పమనండి, మందు నిషేధించమనండి, ఒక్క మాట మీద నన్ను నిలబడమనండి. ఇంకా 2 నెలలే టైం ఉంది, 65 రోజులు ఉంది ఇంకా ఆయనకి. ఈ 65 రోజుల్లోనే ఎప్పుడు వస్తుందో తెలియదు డేట్ కూడా. ఈలోపు రమ్మనండి ఒకసారి ఆయన్ని, ఒకసారి నేను ఇలా చేస్తాను అని ప్రతిగా ముఖంగా ప్రకటించమనండి. మా దగ్గర ఒకర్లా ఆయన ఆఫీసులో కూర్చుని చెప్పమనండి ఆ మాట.
ఆయన పాలాభిషేకం చేస్తాం మేము.
అదే.
20 సంవత్సరాలు తాకట్టు పెట్టాడు తాలిబొట్టులను తీసుకెళ్ళి. ఆ పిచ్చి మందు తాగి కిడ్నీలు పోయి గుండె జబ్బులు వచ్చి సస్తున్నారు అందరూ. 10 ఏళ్ళు బతికేవాడు 5 ఏళ్ళలో పోతున్నాడు. నీ మందు సొంత మందు నువ్వు తయారు చేసి నువ్వు నాశనం చేస్తున్నావు. పిల్లలకు కూడా కాలేజీ వాళ్ళకు కూడా గంజాయిలు అమ్మించి అవి అమ్మించి వాళ్ళని కూడా బతుకులు నాశనం చేసావు. ఉద్యోగాలు లేవు. ఇంకా ఏ విధంగా నీకు 175 175 వస్తాయి అయ్యా?
అదే.
ఎందుకయ్యా అట్లా చెప్పుకోవటం అబద్ధాలు? ఎవరూ లేరు వేసేవాళ్ళు. ఎల్లంపల్లి అంటే బెల్లం గడ్డతో సమానం అంతే. ఆయన చుట్టూ ఏగలాగా డబ్బుల కోసం ఆ పని చేస్తారేమో తప్పించి ఆ 10 మంది 20 మంది బోండా ఉమా గారే అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. అది మాత్రం మేము బల్ల గుద్ది మరీ చెప్తాం.